ఎంత ఓపికతో ఉంటామో అంత అగ్రస్థానం, ఎంత దూరంగా ఉంటామో అంత గౌరవం, ఎంత తక్కువగా ప్రేమ చూపిస్తామో అంత మనశ్శాంతి, ఎంత తక్కువ ఆశపడతామో అంత ప్రశాంతత, ఎంత తక్కువ మాట్లాడతామో అంత విలువ. ఇదే జీవితం యొక్క రహస్యం.
రోజు నిన్ను చులకనగా చూసేవారు రేపు నీ వైపు చూడాలంటే భయపడాలి. దెబ్బ తగలకూడదు, గాయం కాకూడదు, నొప్పి మాత్రం బాగా గట్టిగా ఉండాలి.
బంగారం కొత్తదే బాగుంటుంది, బియ్యం పాత అవుతున్న కొద్దీ బాగుంటుంది. కానీ ఆకలి తీర్చేది బంగారం కాదు, బియ్యంతో వండిన అన్నమే. కొత్త పరిచయాలు బాగుంటాయి, పాత బంధాలే బలంగా ఉంటాయి. కానీ కష్టం తీర్చేది కొత్త పరిచయాలు కావు, పాతికేళ్ల స్నేహాలు, పాతుకుపోయిన బంధాలు. అందుకే కొత్త పరిచయాల కోసం మారిపోకు, అపురూపమైన అనుబంధాలను వదులుకోకు.
గర్వం ఒకటి చాలు జీవితంలో సర్వం కోల్పోవడానికి, ధైర్యం ఒకటి చాలు ఏదైనా గెలిచి చూపించడానికి.
ప్రాణం ఉన్నంత వరకు మట్టి మన కాళ్ళ కింద, ప్రాణం పోయాక మట్టి మన శరీరంపై ఉంటుంది. సంపాదించింది ఏది మనకు కాదు, ఒక్క మంచితనం, పుణ్యం, ఎదుటివారి హృదయంలో ప్రేమ తప్ప.
ఎంత కష్టం వచ్చినా నీలో నువ్వే ఓర్చుకోవడం నేర్చుకో. ఎందుకంటే నీ కష్టాన్ని చూసి నవ్వేవారు తప్ప నా అని ఎవరు దగ్గరికి తీసుకోరు.
ఒకరిని తొక్కి నువ్వు పైకి రావాలని చూస్తే దేవుడు ఏదో ఒక రోజు నిన్ను కోలుకోకుండా ఒకే ఒక తొక్కు తొక్కుతాడు. వీలుంటే ఒకరు పైకి రావడానికి సాయం చేయండి, కానీ తొక్కాలని చూడకండి.
ఎక్కువగా ఎవరిని నమ్మకు, మోసపోతావు. ఎక్కువ ఎవరి కోసం ఆలోచించకు, అలసైపోతావు. ఎక్కువ ఎవరికి విలువనివ్వకు, గౌరవాన్ని కోల్పోతావు. ఎవరిని ప్రశ్నించకు, శత్రువుగా మిగిలిపోతావు.
ప్రేమతో చేరదీస్తే క్రూర మృగాలు కూడా ప్రేమను చూపిస్తాయి. కానీ కొన్ని బంధాలకు ఎంత ప్రేమ చూపించినా చివరికి బాధనే మిగులుస్తాయి.
నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడే ముందు ఒకటి గుర్తు పెట్టుకో, మనం మాట్లాడిన మాటలు మనకు గుర్తుండకపోవచ్చు, కానీ అవి విన్న వారికి ఎప్పటికీ గుర్తుండిపోతాయి.
ఈ సమాజంలో ఒకరి సమస్య ఇంకొకరికి నవ్వులాట, ఒకరి జీవితం ఇంకొకరికి చులకన, ఒకరి ఆనందం ఇంకొకరికి అసూయ, ఒకరి బాధ ఇంకొకరికి బరువు, ఒకరి పరువు ఇంకొకరికి పరిహాసం, ఒకరి ఆపద ఇంకొకరికి అవకాశం, ఒకరి బలహీనత ఇంకొకరికి బలం.